ఒరే నువ్వు వెళ్ళకుండా దీంట్లో అయిపోయిందిరా ఛార్జింగ్, రాట్లా ఎక్కే ఉండదు మనోజు. ఒక పాయింట్కి వెళ్ళి ఒక పాయింట్ కొట్టుకుంటుంది ఇది. రెండు 40,000 మెగా హెచ్. అది పెట్టలేదు ఎందుకు, ఎండకే డౌన్ అయిపోయింది వానగడ వల్ల. అవునండి రాయల్ బాస్ గారు హాయ్ అండి, మహాశివరాత్రి శుభాకాంక్ష. ఏంటి బ్రో ఏంటి? లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి కామెంట్ చేయండి బ్రదర్స్. తనబుద్ధి రవిశంకర్ గారండి ఈ బుల్స్ యొక్క ఓనర్ నేమ్. అవునండి ముల్లా లియాస్ గారు మీరు చెప్పింది కరెక్ట్. ఫస్ట్ బహుమతి అండ్ సెకండ్ బహుమతిని ఎవరైతే ఫస్ట్ వచ్చారో వాళ్ళిద్దరూ షేర్ చేసుకుంటారు. మూడో బహుమతిని సెకండ్ వచ్చిన వాళ్ళు షేర్ ఇస్తారు, తీసుకుంటారు.
అన్నా ఉన్నాయన్నా?
<laughs> కష్టం అండి రాయల వాసు గారు, అలా ఎద్దులు ఇబ్బంది పడిపోతాయి.
అఖిలేష్ చౌదరి గారు కరెక్టేనండి. బ్రో లైవ్ బ్రేక్ అవుతుందా? లేదు బ్రో, ఒకసారి చెక్ చేయనా, లైవ్ బ్రేక్ అవుతుందా ఏమైనా? యాక్చువల్గా ఇక్కడ మహాశివరాత్రి సందర్భంగా అయితే ప్రభలో డ్యాన్స్లు వేస్తున్నారండి. దానివల్ల కూడా లైవ్ కట్ అవుతుంది, అప్పుడప్పుడు బ్రేక్ అవుతుంది. Vicky bro hi.
మన ఈ ప్రదర్శనలో శ్రామికులు వారు కూడా ఈ ప్రాంగణాన్ని ఎప్పటికీ వస్తున్నటువంటి మన కార్మిక సోదరులు.
Gap ఏమి ఉండదు అట్లనే 400 kbs. Vicky bro live
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 29 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఎన్ని రా
కొనసాగుతున్న జత కన్నా 9 వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెండు ఆన్ చేస్తున్నా.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
ఇది ఆన్ అవ్వాలి కదా.
తనబుద్ధి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అడుగుల దూరాన్ని 3 నిమిషముల 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
రే పోయిరా, ఫోన్ చేయపో, ఎంతలోగా ఆన్ చేస్తుంది. ఎంత? రాజా కన్నా తోపులు ఇక్కడ.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
రే
ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తొమ్మిదో జతగా అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్ చిన్నపులిపాక, తోటలూరు మండలం, కృష్ణా జిల్లా. మీ జత బయలుదేరే జత వారు ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్. వారి జత రెడీగా ఉండాలి. 9.